హాయ్ అండి, మన తోటలో కొన్ని కూరగాయలు అలాగే డ్రాగన్ ఫ్రూట్ ఉంది, తెంపుకుందాం రండి. చూడండి మన చెట్టుకు డ్రాగన్ ఫ్రూట్ ఎట్లా వచ్చిందో, మంచిగా ఇచ్చుకుంది. ఈసారి ఏమైందో ఏమో మా తోటలో అయితే ఎక్కువగా డ్రాగన్ ఫ్రూట్స్ రాలేదు. చూడండి ఎంత మంచిగా ఉందో డ్రాగన్ ఫ్రూట్. ఈసారి అయితే నాలుగు డ్రాగన్ ఫ్రూట్సే వచ్చినాయి. వచ్చిన ఫ్రూట్ అయితే మంచిగా పెద్దగా బలంగా వచ్చింది చూడండి. ఎంత టేస్టో చూడండి మనం పండించుకున్న డ్రాగన్ ఫ్రూట్. ఇంకా కిందికి వెళ్ళి కట్ చేసుకొని తిందాం. ఇంకా ఒకటో రెండో వంకాయలు దొరుకుతాయి మన తోటలో, తెంపుకుందాం. ఈ వంకాయ అయితే ఎట్లుందో చూడండి, భలే ఉంది కదా. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు, పొడుగు వంకాయలు. ఇంకా ఇక్కడ ఒక రకం వంకాయ, ఇది వైట్ వంకాయ. ఇంకా ఇక్కడ గ్రీన్ వంకాయ. మన తోటలో వంకాయలు చూడండి, మీకు నవ్వు వస్తుందిగా మా తోటలో వచ్చిన వంకాయలు చూస్తుంటే. ఇది ఒక కలరు ఒక వంకాయ, ఇది గ్రీన్ కలరు ఇదొక వంకాయ, ఇది పర్పుల్ కలరు ఇదొక వంకాయ, ఇది బ్లాక్ అనమాట, ఇది ఒక రకం, ఇది వైట్ పొడుగు. ఇట్లా ఐదు వంకాయలు ఐదు రకాలు ఇప్పుడు మనం మిద్దె తోటలో తెంపుకున్నాము. అలాగే తోటలో ఒక బెండకాయ చూడండి, ఎంత పొడుగు అయిపోయింది. జర్ర మర్చిపోతే గిట్ల అయితే అనమాట మన తోటలో బెండకాయలు. ఈ ఒక్క బెండకాయ కూడా ఇట్లా బుట్టిలు వేసుకుందాం, మనం బెండకాయ చారు చేసుకుందాం. ఇంకా ఇక్కడ ఎర్ర బెండకాయలు, ఈ ఎర్ర బెండకాయలు కూడా రెండు తెంపుకుందాం. ఎర్ర బెండకాయలు నాలుగైదు ఉన్నాయి, కానీ విత్తనానికి వదులుతున్నా. ఒకప్పుడు చాలా విత్తనాలు వచ్చినుండే, అందరికి ఇచ్చి నా దగ్గర ఓడగొట్టుకున్నా. ఇంకా రెండు టమాటాలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడొక్క బెండకాయ, ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు కూడా తెంపుకుందాం. కొంచెం లావు లావు ఉన్నాయి ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఓ పిడికెడని తెంపుకుందాం. ఎందుకంటే ఈరోజు నేను తెంపిన కూరగాయలకు సరిపోయేంత మిరపకాయలు తెంపుకుందాం. మస్తుగానే ఉన్నాయి మిరపకాయలు ఈరోజు తెంపాలంటే, కానీ ఏం తెంపను, ఎందుకంటే కూరగాయలు తక్కువ ఉన్నాయి కదా. ఇక ఇవన్నమాట మనం ఈరోజు తెంపుకున్న కూరగాయలు. రోజు బుట్టల కొద్ది వస్తాయి, కానీ ఈరోజు బుట్టి నిండి వచ్చినాయి అన్నమాట. ఎన్ని రకాలు తెంపినామో చూసిరు కదా, వంకాయలు, బెండకాయలు, టమాటాలు, కాలీఫ్లవర్, అలాగే డ్రాగన్ ఫ్రూట్. బుట్టి నిండిపోయింది. ఇక కిందికి పోయి అదో కూరగాయ ఇదో కూరగాయ, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం కూరగాయ వండి పెట్టేద్దాం. మరి ఈ రోజు అయితే ఇదనమాట మన హార్వెస్ట్. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.